హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఉన్నారా? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇదేంటి రేఖ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఆ ఫ్రెండ్స్, నాకైతే ఒక వారం రోజుల మట్టుకి బ్యాక్ పెయిన్ బాగా వస్తుంది. అయితే మా మేడం ఏమంటే పంపించింది అనమాట. అదేంటంటే ఇలాంటిది కొనుక్కోరేక, ఇలా కొనుక్కుంటే వేడి చేసుకుంటే బాగుంటుంది అని చెప్పింది. నేను తర్వాత అంటే సుజిత్ చెప్తే సుజిత్ అంటే ఆన్లైన్ ఆర్డర్ చేశాడనమాట. అది అదైతే సూపర్ ఉంది ఫ్రెండ్స్. నేను పనిలోంచి రాగానే అది పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలు, నడుము నొప్పి అనేది పోతుంది. ఎందుకంటే మెట్రోలో మీకు తెలుసు కదా, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పనిచేయడం వల్ల, మళ్ళీ మెట్రోలో నుంచి ఉండడం వల్ల ఎక్కువైపోతుందన్నమాట నా బ్యాక్ పెయిన్. అందుకనేసి అది తెచ్చాడనమాట. అది చూస్తే చాలా అంటే చాలా ఉపయోగపడంగా ఉంది. మన సింపుల్, వేరేదైతే మన నీళ్ళు కాసుకుని దాంట్లో పోసుకుని పెట్టుకోవాల్సి వస్తుంది, కానీ ఇది అలాగే కాదు. ప్లగ్లో పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాలు ఉంచితే చాలు, వేడైపోతూ ఉన్నదే. అది ఆన్లైన్లో ఆర్డర్ చేయడం వల్ల చాలా లాభం అండి. మనం ఇదిగో కొనుక్కోవాలంటే మెడికల్ షాప్లో ఒక ఫిఫ్టీ దరం సిక్స్టీ ఫైవ్ దరమ్స్ ఉంటుంది. కానీ ఆన్లైన్లో తీసుకుందామంటే అది ఎంత థర్టీ దరం వచ్చిందంట. ట్వంటీ ఫైవ్ దరమ్స్ అదేను, ఫైవ్ దరమ్స్ అంటూ ఛార్జింగ్ ఉంటుందట. చూసారా ఎంత బాగుందో.